నాకు సంతోషము లేదు వీటిలో అని నువ్వు ఏడ్చే కాలం నీకు రాబోతుందంట. ఏడుస్తూనే ఉంటావు. ఇక దుఃఖకరమైన పరిస్థితులు ఉంటాయి. ఎటు చూసినా వేదనే, ఎటు చూసినా బాధే. ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పే సంవత్సరాలు నీకు వస్తాయంట. ఎవడో పొడచలేని వెలితి, ఎవడో తీర్చలేని దుఃఖం నిన్ను పట్టి పీడిస్తాయి. ఆ పరిస్థితులు రాకుండా నాకు ఉండాలంటే నేను చేయాలా? చా, ఎందుకు ఎలాగైపోయిందిరా బాబు, ఎండ బతికేలాగుందని బాబు అని ఏడుస్తావట. ఉపదేశం యొక్క ప్రభావం మీరు బట్టలు కొంటున్నప్పుడు, మీరు తిండి తింటున్నప్పుడు కనబడటం లేదే. నా తల్లిదండ్రుల మాట ఎందుకు కాదన్నాను, నా ఉపదేశకుల బోధన ఎందుకు కాదన్నాను, నాకే అన్ని తెలుసు అన్నట్టుగా, నాకే అన్ని వచ్చన్నట్లుగా, నాకు పర్వాలేదు అన్నట్టుగా, పరిస్థితులు భవిష్యత్తు నా చేతిలో ఉన్నట్లుగా, నేను దేన్నైనా నాకు అనుకూలంగా మార్చుకొనగలిగినంత శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి అన్నట్టుగా ఎందుకు వీలయ్యాను రా బాబు నేనని ఏడు చేస్తున్నాడు. రేపొద్దు నీకు ఆ పరిస్థితి రాకూడదని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని ప్రజలారా, మీరు ఎక్కడ ఉండి మాటలు వింటున్నారు? ఆకాశమందుండు దేవుడు, దహించు అగ్నిని దేవుడు, ఎంత మాత్రము దోషి నిర్దోషిగా, నిర్దోషిని దోషిగా ఎంచక, దేవదూతలలో కూడా లోపములు కనుగొనగలుగుచున్నటువంటి అగ్ని వంటి నేత్రములు కలిగిన, లోకమందంతన సంచారము చేస్తున్న నేత్రములు కలిగిన దేవుడు అంటున్నాడు, అతి త్వరలో ఒకవేళ మార్పు చెందకపోతే, సరి చేసుకోకపోతే, శుద్ధీకరించుకోకపోతే, తిరిగి దేవుని కౌగిటికి చేరకపోతే, ఏర్పాటులో, ప్రణాళికలు, సంకల్పంలో అమర్చబడటానికి నిన్ను నీవు అప్పగించుకోకపోతే నాకు సంతోషము లేదు వీటిలో అని నువ్వు ఏడ్చే కాలం నీకు రాబోతుందంట. ఏడుస్తూనే ఉంటావు. ఇక ఉద్యోగం ఉంది, కుటుంబం ఉంది, జీతం ఉంది, ఆస్తులున్నాయి, కానీ వీటి యందు నాకు సంతోషం లేదు అని నువ్వు బాధపడతావంట. దుఃఖకరమైన పరిస్థితులు ఉంటాయి. ఎటు చూసినా వేదనే, ఎటు చూసినా బాధే. ఆ పరిస్థితి రాకముందే నీ సృష్టికర్తను జ్ఞాపకం తెచ్చుకో, దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకో, దేవుని ఏర్పాటును జ్ఞాపకం చేసుకో, దేవుని పిలుపుని జ్ఞాపకం చేసుకో, రక్షణ సంకల్పాన్ని జ్ఞాపకం చేసుకో, ఏరి కోరి పిలిచి ముద్రించిన దేవుని ఆత్మను జ్ఞాపకం చేసుకో, నీకు నేర్పించిన ఉపదేశాన్ని జ్ఞాపకం చేసుకో, నీ ఎడల తనకున్న సంకల్పాన్ని బయలుపరిచిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకో. ఒకే మాట నేను చాలా తీవ్రంగా పదే పదే మీ దృష్టికి తెస్తున్నాను. అదేమంటే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పే సంవత్సరాలు నీకు వస్తాయంట.
డబ్బులు వస్తుంటాయి, పోతుంటాయి, జనం వస్తుంటారు, పోతుంటారు, నీకు మాత్రం సంతోషం ఉండదంట. ఎవడో నింపలేని శూన్యం, ఎవడో పొడచలేని వెలితి, ఎవడో తీర్చలేని దుఃఖం నిన్ను పట్టి పీడిస్తాయి. దేవునికి భయపడకపోతే, దేవుని ఏర్పాట్లోకి రాకపోతే, ఆ సంకల్పంలోనికి రాకపోతే నీ పరిస్థితులు ఎంత ప్రమాదకరంగా కఠినంగా మారిపోతాయో ఒక తీవ్ర హెచ్చరిక దేవుని వాక్యంలో రాయబడింది. నాకు సంతోషము లేదని చెప్పే సంవత్సరాలు నీకు రాకూడదు అనేది నా ఆశ, నా దేవుని ప్రేమది. ఆ మాటని గమనించగలిగితే, తీసుకోనగలిగితే, అలా బాధపడే, సిగ్గుపడే, పశ్చాత్తపడే ఆ పరిస్థితులు రాకుండా నాకు ఉండాలంటే నేను చేయాలా అని ఒక ఆలోచన మీకు ఇవ్వడానికి ప్రభువు నన్ను ఈ పూట సిద్ధపరిచారు. ఆమేన్. ఈ మాటను తీసుకోవడానికి ఇష్టపడండి. ఒకప్పుడు ఏడుస్తావంట, బాధపడతావంట. అసలు ఎందుకు వస్తుంది ఆ పరిస్థితి? దేన్ని బట్టి వస్తుంది? చా, ఎందుకు ఎలాగైపోయిందిరా బాబు, ఎండ బతికేలాగ ఉందని బాబు అని ఏడుస్తావట. నీ భవిష్యత్తు అలా ఉండకూడదని, నీ ముగింపు అలాగ ఉండకూడదని, రాబో దినములు మేలు కొరకేనవే కానీ కీడు కొరకేనే కాకూడదని ఒక ఉన్నతమైన ప్రేమతో దేవుడి మాటని తెలియజేస్తున్నాడు. ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పి బాధపడే ఒక పరిస్థితి ఎందుకు వస్తుంది? 2-3 సంఘటనలు మీకు జ్ఞాపకం చేస్తాను పరిశుద్ధ గ్రంథం నుంచి ఒకసారి చూడండి. సామెతల గ్రంథం 5వ అధ్యాయం.
అయ్యో, ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు.
మహామేధావి, మహానుభావుడు, మహా తెలివైనవాడు, ఇంతకన్నా తెలివైనవాడు భూమి మీద లేడని యేసుప్రభువే చెప్పాడు. ఎవరు ఆయన పేరేంటి? సొలొమోను అన్నప్పుడు తెలియకుండానే అందరి నోటికి వచ్చేసే పదం మహారాజు. అలెగ్జాండర్ అనకూడదు, అలెగ్జాండర్ the great అనాలి. ఆయన పేరులో కలిసిపోయింది ఆ గ్రేట్నెస్. తెలుగులో చెప్పాలంటే మహా అలెగ్జాండర్ అనాలి, మామూలు అలెగ్జాండర్ కాదు. అలాగే సోలమన్ పేరు చెప్పాలంటే సొలొమోను మహారాజు.
అతనికి వచ్చినన్ని భాషలు ఇంకెవరికి రావని చెప్తారట చరిత్రలో. చివరికి పక్షుల భాష తనకు వచ్చట. అతను ఒక దగ్గరకు వచ్చని పక్షుల్లాగా మాట్లాడితే పక్షులను వచ్చి ముచ్చట్లు చెప్పేవాట. చరిత్రలో ఆయన గురించి అట్లా రాస్తారు. వాటి భాష దేవుడికి అర్థమైద్ది అంటారు చూసారా. అలాంటి అరుదైన ప్రత్యేకతలున్న మహా జ్ఞాన సంపన్నుల్లో, జ్ఞాన భాండాగారములలో ఒకడు సాలొమోను అంటారు. షేబదేశపు రాణి ఇంత జ్ఞానం ఏంటో స్వయంగా చూద్దామని ఒంటెలు సిద్ధపరచుకొని, రథాలు సిద్ధపరచుకొని, కోట్ల కొద్ది విలువైన కానుకలతో వచ్చి అతని జ్ఞానవాక్యులు వినతలు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నీ సముఖముందు నిలబడి నిత్యము నీ జ్ఞానవాక్కులు వింటున్న నీ సేవకుల భాగ్యం ఎంతో గొప్పది అని నేను గురించి చాలా ఎక్కువ చెప్తాను అనుకుని ఇక్కడికి వచ్చాక అర్థమైంది, నేను విన్న చాలా తక్కువ, ఇంకా చాలా ఎక్కువ జ్ఞానం ఉంది దగ్గర. కనుక దేవుని వాక్యమును బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్న సంగతి గుర్తుపెట్టుకున్నారా? ఇంతటి మహాజ్ఞానం కలిగిన పెద్ద మనిషి జ్ఞానమంతా నా దగ్గరే ఉంది అనే అతిశయం వచ్చిందో మరి ఏమిటో తెలీదు. ఇంకొకరు నాకు సలహా ఇచ్చేదేంటి, నేనే ప్రపంచానికి జ్ఞానం నేర్పుతున్నాను కదా అనిపించిందో మరి ఏమిటో. అమ్మకైనా నాన్నకన్నా నాకన్నా ఎక్కువ తెలుసా, వాళ్ళు సాధారణ మనుషులు, నేను మహాజ్ఞానిని అనుకున్నాడో ఏమో. లేకపోతే తెలివుంటే ఏదైనా మేనేజ్ చేయొచ్చు అనుకున్నాడో ఏమో. ఏం జరిగిందో తెలియదు. కానీ ఒక రోజున భయంకరంగా ఏడుస్తున్నాడు. ఏమని? అయ్యో, నేను ఉపదేశం ఎట్లు త్రోసివేసితిని. ఒక దైవ సేవకుడిగా, దేన సేవకుడిగా నా బిడ్డలందరి విషయంలో నాకున్న దుఃఖం అదే. ఉపదేశాన్ని వింటున్నారు, ఉపదేశాన్ని సంతోషిస్తున్నారు, ఉపదేశములు బట్టి చప్పట్లు కొడుతున్నారు, ఆమేన్ అంటారు, ప్రైజ్ the lord అంటారు. ఉపదేశం అంటే మా సంఘమే, ఉపదేశం అంటే మా అయ్యగారు చెప్పాలంటారు. కానీ ఉపదేశమును గుండెల్లోకి తీసుకోవట్లేదే. ఉపదేశము యొక్క మార్పు మీ శరీరం మీద కనపడటం లేదే. ఉపదేశం యొక్క ప్రభావం మీరు బట్టలు కొంటున్నప్పుడు, మీరు తిండి తింటున్నప్పుడు కనబడటం లేదే. ఉపదేశం యొక్క ప్రభావం ఇంట్లో సమస్య వస్తే, ఒంట్లో రోగం వస్తే, ఇరుగు పొరుగుతో సమస్య వస్తే కనబడటం లేదే. దేవుడంటే ఇష్టమే, కానీ రక్షణ పొందరు చూశారు కొంతమంది. అలాగే వీళ్ళు కూడా ఉపదేశం అంటే ఇష్టమే, కానీ ఉపదేశం లోపటికి రారు.
ఒకరోజు బాధపడతావు, ఏడుస్తావు నువ్వు. ఏమని? అయ్యో నేను ఉపదేశం ఎట్లు త్రోసివేశాను, ఇన్ని తెలిసిన నేను, వాక్యము పిచ్చోడైన మా నాన్న కడుపులో పుట్టిన నేను, ఈ భూమి మీద వాక్యాన్ని అపరిమితంగా ప్రేమించిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దావీదు పేరు చెప్పాలి. అతని స్టేట్మెంట్స్ ఎంత ఆలోచన చేస్తాయి అంటే, ఆలోచింపజేస్తాయి అంటే, అతను అంటాడు, దేవా నిన్ను బట్టి నీ వాక్యమును కీర్తించదని అంటాడు. అసలు ఆ మాట నాకు ఎంత ఫ్రెష్గా, ఎన్నిసార్లు చదివినా ఫ్రెష్గానే ఉంటుంది. ఆహా, ఏం చెప్పావయ్యా పెద్ద మనిషి. నేను అనేక సార్లు సంఘంలో చెప్పిన మాట మరలా గుర్తు చేస్తాను. 23వ కీర్తన లాంటి చిన్న కీర్తనలో ఇంత భాండాగారం అంత సరుకు నింపగలిగిన పెద్ద మనిషి కూడా, అంటే గంభీరమైన విషయమును సంక్షిప్తముగా చెప్పగలిగిన కవి సామ్రాట్ అయిన దావీదు కూడా దేవుని వాక్యమును గురించి వ్రాయాలనుకుంటే 176 వచనాలు రాశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక తెములుతలేదు, ఎంత రచన మిగిలి ఉంటుంది, అంత అనుభవం, అంత పిచ్చి, అంత అభినివేశం, అంత వ్యవహారం, అందులో మునిగి తేలిన అనుభవం ఆయన సొంతం. స్తోత్రం చెప్పమని నేను అడిగితే, చెప్పాలని ఆశ పెడితే ఏం చెప్పొద్దు, మీకు సొంతంగా చెప్పాలనిపిస్తేనే చెప్పండి. వాక్యములో మునిగి తేలిపోయిన జీవితం సార్ అయింది. దివారాత్రములు ధ్యానించే రకమట. పగలత్తమని చదివి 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 సాలేరు బాబుకి నీరసం వచ్చేస్తుందని పడుకుంటే, పడుకున్నాక పగలత్తమని చదివిన గుర్తొస్తే దాన్ని ధ్యానించి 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 ఆహా కొవ్వు మెదడు దొరికినట్టుంది. పేనానికి ఎప్పుడు ఆగి ఉంటుందంట? నిద్ర పెడితేనంట. దావీదు నిద్ర పెడితే కాదంట. పగలత్తమనం చదివి ప్రార్థనలు చేసి, ఏది 3 సార్లు ప్రార్థన, 7 సార్లు ఆరాధన కాకుండా గ్యాప్ అంతా వాక్యం చదవటమే. ఇక చాలే పగలంతా వాక్యంతో సరిపోయింది, హాయిగా పడుకుందామంటే అబ్బే పడుకుంటే కూడా ఈ చదివిన వాక్యమే గుర్తొస్తుంది. కొంతమంది ప్రార్థనలో కళ్ళు మూసుకోగానే ఏమేమో ఎందుకు కనపడుతున్నాయి? ఏసు రక్తం ఏం చేయం, ఎందుకు కనపడతాయి? పొద్దుకులు చూసేది సీరియళ్ళు, సినిమాలు, దరిద్రం అంతా చూసి ప్రార్థన ఎత్తే, మరి కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరిచినప్పుడు ఏం చూసావో కళ్ళు మూసుకుంటే అయ్యే కనపడతాయి. ఇది టాప్ సీక్రెట్, ఏసు రక్తం చేయం. నువ్వన్నీ సొత్తం అని ఇది కూడా తగ్గుద్ది. నా అనుష్టాపుగా ఈ బొట్టనలు అరిగిపోతుందో కూడా గెంటేసి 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 ఇక ప్రార్థనలో మోకరించేసరికి ప్రభువానికి స్తోత్రం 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 అంటే ఆ సైతాన్ని కళ్ళ ముందుకు వస్తుంది. పోయే రక్తం ఏం చేయం అని మళ్ళీ స్తోత్రం స్తోత్రం అంటే పిల్ల సైతం ఇంకోటి వస్తుంది. నువ్వు అసలు ఆ లోటు తగ్గితే ఈ తిప్పలు పోద్దిగా.
నేను కనిపెట్టిన పెద్ద పాయింట్ ఏం కాదు, ఆదికాండంలో ఉంది. యాకోబు గారు అంటే గొర్రెలు చూలు కట్టే వేళ అవి నీళ్లు తాగుతున్నప్పుడు వాటి ముందు కర్రలకి పై పొర తీసి చారలు చారలు కనపడేలాగా పెట్టాడంట. వాటిని చూస్తూ నీళ్లు తాగుతూ వాటిని చూస్తూ చూలు కట్టిన సమయంలో వాటి లోపల గర్భస్థ పిండాలు కొన్న పిల్లలంటికి చారలు చారలు గొర్రెలు పుట్టింది అంటే భూమి మీద ఎక్కడలే వేసి రక్తమించి చారలు గొర్రెలు ఉంటాయండి ఎక్కడన్నా. దానికి ఎంత బిజిపోయినట్టు బాబు. అదేంటిది కౌన్ బనేగా కరోడ్పతి లాస్ట్ ప్రశ్న పోతే మొత్తం పోతే అన్నట్టు ఆపేశారు. వచ్చిన కాడికి ఇచ్చే నీళ్ళు పోతా అంటే బీజుపోబాకండి, ఏకీపించాలా, ఉత్తర ప్రత్యుత్తరం ఉండాలా, చూడకూడదు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఎంత ఎంత పిచ్చాడా పెద్ద మనిషికి వాక్యం అంటే అసలు. నాకు ఇంకో మాట నచ్చుద్ది ఆయన దగ్గర. అతను అంటాడు, ధర్మశాస్త్రమందు ఆజ్ఞ ఆనందించు అంటే ఆజ్ఞల్లో ఆనందించడం, వాగ్దానాలు ఎవడి మీద ఆనందించడం. నీకు తోడుగా ఉన్నానంటే హల్లెలూయా. నువ్వు చేయని సఫల మొగలు. ఆమేన్, praise the Lord, I receive. దాంట్లో ఎవరికైనా హ్యాపీయే. ఆజ్ఞలు ఎవడు ఆనందించేది? ఆజ్ఞలు అంటే రూల్సేగా. ఏ ఇటు తెరబా, ఏ అటు చూడగా, ఏ అట్లా. ఆహా, ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు కఠినాత్ముడుగా కనబడుచున్నావు. I'm sorry my Jesus అనాలి కదా. ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు నిర్మలుడుగా కనపడతావు అంట. ఎట్ట కనపడుతున్నాడు నా మనిషికి? నేను దావీదులో పరకాయ ప్రవేశం చేసి దావీదులో చేసుకోమని చూడాలనిపిస్తుంటుంది తప్పుడప్పుడు నాకు. ట్రై చేస్తుంటాను కొంచెం నిద్ర సాధు కదా ఎలాగో నాకు దేవుని స్తోత్రం. సరే, ఈ ఫీల్ ఎట్టొచ్చింది మనోడికి అసలు? ఆహా, ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు ప్రేమగల దేవుడివే కానీ ఆజ్ఞ ఇచ్చినప్పుడు మాత్రం చాలా కఠినంగా పోలీసు వాళ్ళకి కనపడుతున్నావు. హల్లెలూయా. అందం అనిపిస్తుంటుంది నాకు ఒక్కోసారి. కానీ దావీదు అంటాడు, ఆజ్ఞ ఇచ్చినప్పుడు నిర్మలుగా కనపడుతున్నావు, నీ ఆజ్ఞలు నేను ఆనందిస్తున్నాను. ఆహా, ఎంత గొప్ప ఆజ్ఞ ఇచ్చావు. ఆజ్ఞ గొప్పగా ఉందా? ఆజ్ఞ కష్టంగా ఉంటుంది కదా. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే వాక్యం పిచ్చోడు. వాక్యం అంటే పిచ్చి ప్రేమ, ఆజ్ఞలు అంటే చాలా ఇష్టం. ఓ దైవజనుడు దావీదు పశ్చాత్తాపన గురించి పాట రాస్తూ అంటాడు, నాకతి ప్రియమగు నీ ఆజ్ఞలను ఎరిగి ఎరిగినే వింతగా మీరితి. అక్కడ రాసిన పదం నాకతి ప్రియమగు నీ ఆజ్ఞలు. వాగ్దానాలు ప్రియమా, ఆశీర్వాదాలు ప్రియమా, ఆజ్ఞలు ప్రియమా? అరుదుకుంటారండి భక్తులు అట్లాంటి వాళ్ళు. డూస్ అండ్ డోంట్స్ రూల్స్ ఎవరు ఇష్టపడతాడండి?
ఇప్పుడు దేవుని పక్కన పెట్టి కాసేపు దైవజనులు తీసుకుందాం. పలానా దైవజనుడు చాలా గొప్ప, బాబాయ్ చాలా మంచి దైవజనుడు అనాలంటే దేన్ని బట్టి అంటారు? ప్రేమిస్తే అంటారు, ఆదరిస్తే అంటారు, ఓదారిస్తే అంటారు, ఏమైనా ఇస్తే అంటారు. కానీ పొద్దుగూకులు రూల్స్ పెడితే శాతస్థపడి దొరికాడు మా పేనానికి. కూర్చుంటారు వాళ్ళు, వచ్చుంటారు వాళ్ళు, ఎట్టంటాడు తగలబడ్డాడు మా పేనానికి. యేసు ప్రభువా ముందు తను మార్చను ఆయన. కాదొక దావీదు మాత్రం అబ్బాయి ఎన్ని రూల్స్ అయ్యాయి, ఏం రూల్స్ ఎట్టంటాడు కావాలి మాకు అంటాడంట. ఎక్కడ దొరుకుతాడండి? వాగ్దానం కోటకి వెళ్ళిన జనం తీర్మానం కోటానికి ఎప్పుడు వస్తాడా? వాగ్దానం కూటం అంటే టెంట్లు పెంచాలి, యేసు రక్తం ఏం చేయు. శుద్ధీకరణ కూటం అంటే మరి కొన్ని డ్యూటీస్ సెలవు దొరక్క మరి పరిస్థితిని బట్టి ఆశ ఉంది, కానీ ఊరి సబ్జెక్ట్ తెలుసులేరు నాయన. నీకు ఆజ్ఞల మీద ప్రేమ పుట్టుకొత్తి ఎన్ని సెట్ అవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పిల్లోడు సరదాగా క్రికెట్ మ్యాచ్ ఆడతాకి వెళ్తున్నాడు ఇంట్లో. మొత్తాన్ని కష్టపడి అమ్మని నాన్న ఒప్పించాడు. ఒక్కరోజు సరే తగలబాడు జాగ్రత్త అంటే ఎగిరి గంతే స్నానం చేసి ఆ క్రికెట్ సంబంధించిన బట్టలు వేసుకొని ఆ చెంబు తప్పాల చెప్ప అప్పుడు అన్ని మొత్తం తగులుకొని బయలుదేరుతున్నాడు. అవన్నీ వేసుకొని ఉప్పర పనికి వెళ్ళినట్టు మట్టి పనికి వెళ్ళినట్టు అవన్నీ తగులుకొని వేసుకుని వెళ్తుంటే టపా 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 బోల్చాలి తినేసుకొని ఏయ్ ప్రార్థన చేసుకెళ్ళు అన్నాళ్ళ అమ్మ. బాబోయ్ పొద్దున్న చేశాం కదా ఫ్యామిలీ ప్రేయర్లో, ఇప్పుడు సన్నాసి ప్రార్థన చేసుకెళ్ళరా అంటే వాళ్ళ అమ్మని ఇన్ని తిట్టుకొని ఇంత ప్రార్థన చేసి వెళ్ళాడు. మంచి ఉద్యమంగా ఆట ఆడుతుంటే బాల్ తగిలి ఇటు పక్కన చచ్చిపోయాడు. ఇప్పుడు ఏమంటాడు? తల్లికి వందనం. నువ్వు అట్ట తిప్పబట్టే తిట్టబట్టే ప్రార్థన చేద్దాం, ఆ బాల్ నాకే తగులను. అమ్మా నీ ఆజ్ఞను బట్టి నీకు వందనం, హల్లెలూయా. నీకు అర్థమైంది ఏంటంటే ఆ కీడు, ఆ డేంజర్, ఆ ప్రమాదం నీకు అర్థమైతే, ఆజ్ఞను నీ ఎంతగా కాపాడిందో నీకు అర్థమైతే, సర్లే వెళ్ళి ఆడుకో అన్న మాట కంటే ప్రార్థన చేసుకున్న మాటలో ఎక్కువ బలం ఉందని నీకు అర్థమైంది. అప్పుడు ఇది పర్లేదు అనుకో, ఆడుకో అన్న మాట నచ్చుద్ది, ప్రార్థన చేసుకో అన్న మాట నచ్చదు. ఇంతకుమంది ఆడుకో బ్యాచియా, ప్రార్థన చేసుకో బ్యాచియా? ఏ గుంపులో ఉన్నావో ఎరిగి తెలుసుకో. ఇట్లాంటి పాటలు రావు మళ్ళీని.
నేను చెప్పే మాటకు అర్థమవుతుందా? టన్నుల కొద్దీ జ్ఞానం ఉందంటే ఈ మనిషికి. ఏం పేరు ఆయన పేరు? సొలొమోను. ఇదిలో కూర్చొని బూడిద పోసుకొని గుండెలు బాదుకొని ఏడుతున్నాడు, అయ్యో నేను ఉపదేశం ఎట్లు త్రోసివేశాను, నేను ఎంతకెంత బుద్ధిహీనంగా ప్రవర్తించాను, నా తల్లిదండ్రుల మాట ఎందుకు కాదన్నాను, నా ఉపదేశకుల బోధన ఎందుకు కాదన్నాను, నాకే అన్ని తెలుసు అన్నట్టుగా, నాకే అన్ని వచ్చన్నట్లుగా, నాకు పర్వాలేదు అన్నట్టుగా, పరిస్థితులు భవిష్యత్తు నా చేతిలో ఉన్నట్లుగా, నేను దేన్నైనా నాకు అనుకూలంగా మార్చుకొనగలిగినంత శక్తి సామర్థ్యాలు నాకున్నాయి అన్నట్టుగా ఎందుకు వీలయ్యాను రా బాబు నేనని ఏడు చేస్తున్నాడు. రేపొద్దు నీకు ఆ పరిస్థితి రాకూడదని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరాంతానికి వచ్చావు, చివరి శుద్ధీకరణ కొట్టికల్లో మోకరించబోతున్నావు. తెలిసి చేసిన, తెలియక చేసిన ప్రతి పొరపాటుని దేవుని ఆత్మ నీకు జ్ఞాపకం చేస్తున్న గడియలువి. రొమ్ము కొట్టుకుని ప్రలాపించి యథార్థంగా యేసు రక్తముతో కడగబడిన మనస్సాక్షి కలిగి ఒప్పుకొని విడిచిపెట్టాల్సిన ప్రాముఖ్యమైన కోరికలు నీవు ఉన్నావు. తమాషా కాదు, సరదా తీసుకోవద్దు. ఉపదేశాన్ని త్రోసివేసిన సందర్భాలను బట్టి బాప్తీసం పొందు అనగానే బాప్తీసం కోసం పరిగెత్తుకొచ్చావు. పరిశుద్ధాత్మను పొందంటే ఎందుకు పక్కన పెడుతున్నావు? ఆత్మ కూడికలకు రావద్దా? శుద్ధీకరణ కూడికలు రావద్దా? స్తుతి ఆరాధనలో పాలు పొందొద్దా? వయసు అయిపోతుంది, ఇంకా ఆత్మతో నింపబడకుండా, అభిషేకాన్ని పొందకుండా, అన్ని భాషల్లో మాట్లాడకుండా, రాకడొస్తే ప్రాణం పోతే ఏ కేటగిరీలో నిలబడతావు? ఇన్ని సంవత్సరాలు నీ భక్తి, ఇన్ని సంవత్సరాలు నీ ప్రయాస నీకు నిష్ఫలముగా మారిపోయి తక్కువ ఫలితాన్ని ఇస్తే యుగ యుగాలు ఇక్కడ ఇబ్బందులు పడటం ఎందుకంటే ఈ కొంత గడి దాటేస్తే ఇంక ఇబ్బందులు ఉండదు కదా అనే ధైర్యమే కదా ఓర్చుకుంటున్నావు. మరి అక్కడికి వెళ్తే అక్కడికి ఎప్పుడు నెక్స్ట్ ఇంకెప్పుడు ఛాన్స్ వస్తుంది నీకు? ఒకని పని కాలిపోతే అది వానికి నష్టము, నిత్యము నష్టమే. రిపేర్ చేసుకుంటాక లేదు, రెస్టోరేషన్ ఛాన్స్ లేవు. ఉపదేశమును ఒకవేళ త్రోసి వేసావంటే, చాలా మంది నామకార్థ సంఘాల్లో ఉన్నారు, నామకార్థ బోధల్లో ఉన్నారు, సత్యములో లేరు, ఉపదేశంలో లేరు. దేవుని కృపను బట్టి నువ్వు ఉపదేశంలోకి వచ్చావు, ఉపదేశంలో ఉంటున్నావు, ఉపదేశాన్ని విని ఆనందిస్తున్నావు. కాదు, ఉపదేశాన్ని తీసుకోవాలి, ఉపదేశానికి లోపల నరనరాలు ఇంకిపోవాలి. లోకంలో ఉండడం, క్రైస్తవ్యంలోకి రావడం, ఉపదేశంలోకి రావడం, ఈ మెట్టు మీదకి రావాలా?